విజయనగరం జిల్లా గజపతినగరం వెలుగు కార్యాలయంలో బుధవారం విజన్ బిల్డింగ్ పై జిల్లా స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో వెలుగు డిఆర్డిఏ అదనపు పథక సంచాలకులు కె. సావిత్రి మాట్లాడుతూ రాబోయే 5 సంవత్సరాల్లో సంస్థలను బలోపేతం చేయడానికి, లక్ష్యం చేరుకోవడానికి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి, నాయకత్వం బలోపేతం, మహిళా నాయకుల సామర్థ్యాలు పెంపు మొదలగు విషయాలపై అవగాహన కలిగించారు. ఈ శిక్షణ జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్ ద్వారా తీసుకున్న 2వ విడత మరియు 3వ విడత మోడల్ మండల సమాఖ్యల సిబ్బంది మరియు గజపతినగరం మండల సమైక్య కార్యవర్గ సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంస్థాగత నిర్మాణం DPM A Chiranjeevi, bank linkage DPM J Lakshminaidu, ఏపీఎంలు నారాయణ, విశ్వేశ్వరరావు, పద్మ మరియు శేషగిరిరావు పాల్గొన్నారు.
అవసరం అనేది ఒక యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకుంటాము. రాబోయే 5 సంవత్సరాల్లో ఎంత మనకి మన సంస్థలు బలోపేతం చేసుకోవాలంటే ఎంత బడ్జెట్ అవసరం ఉంటుంది, ఆ బడ్జెట్కి సంబంధించినటువంటి మొత్తము ఎక్కడి నుంచి మనం మీట్ అవుతాము అంటే ఇక్కడ కొన్ని ఖర్చుతో కూడుకుని ఉంటాయి, కొన్ని ఖర్చు లేనటువంటివి కూడా మనం ఉంటాయి. ఆ ఖర్చుతో కూడుకున్నటువంటి బడ్జెట్ ఎంత ఉంటుంది, సో అది మండల సమైక్య నుంచి ఎంత మనం వినియోగించుకోవాలి, వివో నుంచి ఎంత వినియోగించుకోవాలి, అలాగే మన ప్రభుత్వం నుంచి ఎంత మనము తెప్పించాలనేది ఒకటి మనం మాట్లాడుకుంటాం. ఇది ఎన్ఆర్ఎల్ఎంకు సంబంధించినటువంటి శిక్షణ. జాతీయ గ్రామీణ జీవనోపాధుల మిషన్ ఏదైతే ఉందో ఆ కేంద్ర ప్రభుత్వం తాలూకా ఈ జీవనోపాధుల మిషన్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ మనం ఇస్తున్నాం అన్నమాట.
అన్నమాట. ఎందుకంటే విజన్ బిల్డింగ్ మనకి డిపిఎం గారు ఇప్పుడే ఇంట్రడక్షన్ అంతా కూడా చెప్పారు. ఎన్ఆర్ఎం నుండి వచ్చినటువంటి ఫండ్స్కి సంబంధించిన మన సిబిఓస్ అంటే సిబిఓ స్టార్టింగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఎస్హెచ్జి, వివో, మండల సమైక్య, జిల్లా సమైక్య. ఇది గతంలో అయితే మనకి 25 ఇయర్స్ బ్యాక్ మన ఆంధ్రప్రదేశ్ కొన్ని రాష్ట్రాల్లోనే మహిళా సంఘాల ఉద్యమాన్ని స్టార్ట్ అయింది. గత 10 సంవత్సరాలు బట్టి దేశమంతటా కూడా మహిళా సంఘాలు అనేవి పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఆ రాష్ట్రాల్లో కూడా ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా సంఘాలకి ట్రైనింగు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. విజన్ అంటేనే ఒక కళ, ఒక భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలనుకుంటున్నాం అనేది కోరిక. మనం వ్యక్తిగతంగానే ఇప్పుడు ఏ విధంగా డెవలప్ అవ్వాలో కోరుకుంటామో మనం పనిచేస్తున్నటువంటి సంఘాలు.